నా యొక్క హృదయపూర్వక 78వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ చరిత్రలో ఆగస్టు 15కు విశిష్ట స్థానం ఉన్నది. 200 సంవత్సరాల పాటు విదేశీయుల నిరంకుశ పాలనలో ఉన్న మన జాతి స్వేచ్ఛ వాయువులను పీల్చిన రోజు ఈ రోజు. 1857 నాటి సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైన స్వతంత్ర సంగ్రామానికి కొనసాగింపుగా జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి ఎందరో మహనీయులు స్వతంత్ర ఉద్యమానికి ఊపిరి ఊదారు. ములుగు జిల్లా 2019లో మరి ఏర్పడినప్పటి నుండి వెనుకబడిన జిల్లాగా ఉండగా ఇప్పుడు కొత్త మెరుగులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పథంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయ భవన నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నవి. Sammakka Saralamma central tribal university వైద్య కళాశాల ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది. రవాణా సౌకర్యం లేనటువంటి మారుమూల గ్రామాల్లోని ఆదివాసీ గిరిజనులకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించడానికి గాను రాష్ట్రంలోనే తొలిసారిగా నూతన ఆలోచనతో 2 కంటైనర్ హాస్పిటల్స్ ను మరియు పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా 110 కోట్లు వెచ్చించి 1,50,00,000 మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతంగా జాతరను మనం ముగించుకున్నాం. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఆరోగ్యశ్రీకని తెలియజేస్తా ఉన్నాం. సీజనల్ వ్యాధుల నిర్మూలన కొరకు ఇంటింట సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ యొక్క జ్వరం సర్వేలు నిర్వహించి ఇప్పటి వరకు 44,913 గృహాలను సందర్శించి 1,46,408 మందిని పరీక్షించడం జరిగింది. అందులో 31 మందికి మలేరియా, 11 డెంగ్యూ కేసులుగా నిర్ధారించి మరి వారికి చికిత్స అందించడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో తక్షణ వైద్య సౌకర్యం అందించడం గాను రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా నూతన ఆలోచనతో తాత్కాలిక 14 లక్షలతో 2 కంటైనర్లను సమ్మక్క సారలమ్మ మండలంలోని పోచాపురంలో, వాజేడు మండలంలోని ఎడ్జర్లపల్లిలో మరి నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వ వైద్య కళాశాల ఈ సంవత్సరం వైద్య విద్యార్థుల అడ్మిషన్ కౌన్సిలింగ్ తదుపరి జిల్లాలో సెప్టెంబర్ మాసంలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం తరగతులు నిర్వహించడానికి ప్రత్యేక వైద్య నిపుణులు, general medicine, general surgery, general gynaecology, orthopaedics, చెవి, ముక్కు, గొంతు వంటి పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, ఇతర ప్రత్యేక బోధనా విభాగాలు, ఆధునాతన తరగతి గదులు, ల్యాబ్, లైబ్రరీ, లెక్చరర్ హాలులు, విద్యార్థులకు నివాస వసతితో సహా అన్ని ఏర్పాటు చేయడం జరిగినది. జిల్లాలో వైద్య విద్యను అభ్యసించుటకు వచ్చే నూతన విద్యార్థులను ఆహ్వానిస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ కేంద్ర విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయం కోసం దాదాపుగా 337 ఎకరాల భూమి కేటాయింపు చేయడం జరిగినది. ఈ నెలలో అడ్మిషన్లు చేపట్టి వచ్చే నెల మొదటి బ్యాచ్ ప్రారంభ.
ఇవి ప్రభుత్వం ప్రకటించినటువంటి అభయహస్తం 6 గ్యారంటీల పథకాలను ప్రజల నుండి మరి 99,364 దరఖాస్తులను సేకరించి ప్రతి దరఖాస్తును పరిశీలించడం జరిగింది. గృహజ్యోతి, మహాలక్ష్మి పథకాలు, అదేవిధంగా అవి రానటువంటి దరఖాస్తుదారుల డాటా సవరణ ప్రజాపాలన మండల సేవా కేంద్రాల ద్వారా సరిచేయడం జరుగుతుంది. విద్యుత్ శాఖ గృహజ్యోతి పథకం ద్వారా జిల్లాలో 200 యూనిట్ల వరకు 37,478 విద్యుత్ వినియోగదారులకు ఉచితంగా జీరో బిల్లులు అందించడం జరిగింది. తద్వారా ఇప్పటి వరకు 5,77,88,000 లబ్ధిదారులకు సబ్సిడీని కల్పించాం. జిల్లాలో 26,106 వ్యవసాయ బావులకు 110 కోట్లతో 24 గంటల ఉచిత విద్యుత్తు, 250 యూనిట్ల లోపు విద్యుత్తు వినియోగిస్తున్నటువంటి నాయని బ్రాహ్మణులకు, రజకులకు, సెలూన్, ధోబీఘాట్లకు ఉచిత విద్యుత్తును సరఫరా చేయడం జరుగుతున్నది. పౌర సరఫరాల శాఖ నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ భారం కాకుండా మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో 48,352 మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు 500 రూపాయల చొప్పున 71,768 సిలిండర్లను డెలివరీ చేసి 2 కోట్లకు పైగా సబ్సిడీని లబ్ధిదారుల యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు రబీ, ఖరీఫ్ పంటలకు 144 కొనుగోలు కేంద్రాల ద్వారా 1,47,907 టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 20,016 మందికి రైతులకు 323 కోట్ల 9 లక్షల రూపాయలను చెల్లించడం జరిగినది.
మన 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇంత క్రితమే 7:30 గంటలకు మన ప్రధానమంత్రి గారు పిలుపునిస్తూ ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన యొక్క దేశం పట్ల భక్తి కలిగి ఉండాలని, దేశభక్తి కలిగి ఉండాలని, అలాంటి స్ఫూర్తి నింపినప్పుడే ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వాతంత్రం యొక్క విలువ అర్థమవుతుందని ఇందాక స్పీచ్ ఇవ్వడం జరిగింది.
ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలు సహా అర్పించి మనకు ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువలను పాటిస్తూ ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వారు ఇప్పుడు 78 సంవత్సరాల క్రితం వారు ఆరంభించినటువంటి ఆ పోరాటం ద్వారాగా మనకు వచ్చినటువంటి ఈ స్వేచ్ఛను ఏ విధంగా మనం దుర్వినియోగం కాకుండా ముందు తరాల వారికి అందించేటువంటి బాధ్యత కూడా మనమే ఈ తరం మీద ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాని నిమిత్తమే ప్రతి ఒక్కరం కూడా అటు దేశభక్తిని కలిగి ఉండి ముందుకు కొనసాగి అనేకుల్లో ఈ యొక్క దేశభక్తిని నింపేటువంటి బాధ్యత కూడా మనమే ఉందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ విధంగా సత్తుపల్లి సిహెచ్ ద్వారాగా ఏహెచ్ ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి ఇలాంటి యొక్క ఫలాలను మనం అనుభవిస్తున్నాం కాబట్టి ఈ ఫలాన్ని భావితరాలకు కూడా అందించాలనేటువంటి స్ఫూర్తిని నింపి అనేకుల్లో ఇలాంటి స్ఫూర్తిని నింపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు మాట్లాడతారు.
స్టాఫ్ అందరికీ 78వ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి. మీ ఓల్డ్ స్టేషన్లో ఎట్ట చేశారో ఇక్కడ కూడా చేసుకోండి. అందరూ కలిసిమెలిసి ఉండండి. మెయిన్ ఏంటంటే యూనిటీగా ఉండాలి. యూనిటీ లేకపోతే కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు గవర్నమెంట్ కొన్ని టార్గెట్స్ ఇచ్చారు, ఆ టార్గెట్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయి.
Okay sir, ready. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున ఎంతోమంది త్యాగాల ఫలితంగా మనం ఈరోజు స్వేచ్ఛగా మనం మన మూడు రంగుల జెండాని ఎగరవేసుకుంటున్నాం. ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈ యొక్క స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. వారిని ఈరోజు అందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ యొక్క స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దుర్వినియోగం చేయకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకనే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా స్టార్ట్ చేసాం. మరి ప్రోగ్రాం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత ఈ పోరాట యోధుల గురించి కొంత అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you. మా పాఠశాల జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల సత్తుపల్లిలో ఈరోజు చాలా గ్రాండ్గా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాం. చాలామంది ఈ పాఠశాల యొక్క దాతలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అమ్మాదర్శ కమిటీ సభ్యులు, అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు చాలామంది విచ్చేశారు ఇక్కడికి. ఇక్కడ ఈ స్కూల్కి కూడా మంచి దాతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. మరి ఇది చాలా విజయవంతంగా నడుపుతున్నారు అందరి పేరెంట్స్ సహకారంతో. కాబట్టి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you one and all.
Guard! Salame!
Participants.
అటు వెనక నుంచి ఇవ్వండి మేడం.
మేడం గారు, మేడం, కొంచెం వెనక్కుండండి.
కొంచెం వెనక్కి.
बोलो स्वतंत्र भारत माता की जय! जय भारत माता, जय! जय भारत माता, जय!